తీరా వీడియో తీ, యూట్యూబ్లో పెడదామా? ఈ అబ్బాయి అంటే పొద్దున్నే సాయంత్రం వస్తాడు. ఈ అబ్బాయికి ఏం తెలుస్తుంది? ఇంటికాడ పనులు ఎన్ని ఉంటున్నాయో, ఇంటికాడ ఖాళీగా బొబ్బున్నట్టు ఉంటుంది వాళ్ళకి. యూట్యూబ్లో పెడదాం ఈ వీడియో.
అక్క ఇవన్నీ వచ్చే ఇవన్నీ వస్తాడేమో, తిడతాడేమో, బయటకు బయట నుంచి వస్తాను చూశాడు, తిడతాడు.
తిడితే తిడితే తిట్టి నేను నవ్వు సాధించేస్తున్నాడు ఏంటో
రోడ్డు మీద రోడ్డు బాగున్నాడేమో వస్తాను చూశాడు, తిడతాడేమో వస్తే.
చూడండి. తిడితే తిడతాడు సాధిత్మే నన్ను లెగ్ లెగ్స్ కానీ మొదలెడతావు. అప్పుడు లేచి బయలుదేరి బయలుదేరి వీడియో తీద్దామా?
ఏంటి రేట్ వచ్చా
అక్క ఈడో తెమ్మంది,
వీడియో? అదేంటి వీడియో చేద్దామంటే ఏదో చెప్పింది ఇందాక.
ఈడో తెమ్మంది, తెమ్ తెమ్మని చెప్పింది. ఆ దారంటే వెళ్దామని
రారండి వెళ్తా.
ఇంటికి వెళ్తుంటే కేకేసి చెప్పింది.
అదే వీడియో చేస్తున్నారంటే ఏ వీడియో చేస్తున్నారా?
నేనే వీడియో తీయమన్నాను. నేను సాధిస్తున్నావుగా, నేను తిడుతున్నావుగా, నేను ఏది
ఆపరా ఆపు.
నేను ఆపను, ఆపను,
ఆపుకో ఆపుకో నువ్వు. నేను ఈ వీడియో యూట్యూబ్లో పెట్టాలి.
రెండు ఆపు వీడియో
నేను ఆపను, ఆపను.
ఆపుకో ఆపుకోరా, నువ్వు ఆపుకో. నేను యూట్యూబ్లో పెట్టాలి ఆ వీడియో.
పెడితే చేసే వీడియోలు పెడతాం అనేసి ఇది నీకు వచ్చా? ఎడిటింగ్ చేస్తున్నావు వచ్చండి ఏం
నాకు వచ్చు, నేను చూస్తాను.
ఈ గొ
చేస్తున్నావని
నువ్వు ఎడిటింగ్ చేసేటప్పుడు కరెక్ట్ నేను చూస్తాను.
ఈ గొడవ ఈ గొడవలో వెళ్ళిపోతా నేనే, ఎందుకని
నాకు వచ్చు, నేను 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 చేస్తా.
అదే టాండ్రా మనం ఏంటి దెబ్బలాట్లేంటి?
నేను వెళ్ళిపోతానే,
దెబ్బలాటలేంటి? నన్ను ఎత్తుకు సాధిస్తున్నా నువ్వు. నేను ఇంటికాడ ఏమన్నా ఖాళీగా పడుకుంటున్నానా?
నేను వెళ్ళిపోతున్నాను అయితే.
ఓ ఆపి ఆపి ఆపేసి వెళ్ళిపోరా.
నేను నేను ఆపను,
నాతో పాటు లేచి వీడియో చెయ్యి అంటున్నాను. నీకు సెపరేట్గా లేచి బయలుదేరి నీకు వీడియో చెయ్యాలా?
ఇదేంటి వీడియోలు మన కోసం కదా చేసుకునేది?
ఏ మన కోసం ఏంటి? నేను లేచినప్పుడు వంటలు తీయి పెట్టు అని అంటున్నాను కదా.
ఇప్పుడు ఏంటి దెబ్బలాట కోసం ఏంటి ఇది?
మరి ఏ దెబ్బలాట ఏంటి?
దెబ్బ
నన్ను ఎత్తుకు సాధిస్తున్నా, వీడియో తీతలేదు వీడియో తీతలేదని.
ఏంటి అందరూ చేసుకునే వాళ్ళు అందరూ
నాతో పాటు లేచి వీడియో తీయి అంటున్నాను. ఎందుకు తీతాయి నువ్వు?
నేను చేసుకోవట్లేదు. ఆ పొద్దున్నే పనికి వెళ్ళి వచ్చి వీడియోలు నేను చేస్తలేదండి.
నువ్వు అవి ఎప్పుడో ఎనిమిదింటికి తొమ్మిదింటికి లేచి అప్పుడు
ఇంకా చేసేటప్పుడు వీడియో అయితే చేయలేరు కానీ రే నువ్వు తివకన్నా
నేను నేను తీస్తా
ఏ నువ్వు తీరా, తీ, నువ్వు తీ.
తివక.
తీస్తా దాన్ని తీస్తా.
నేనేమనుకున్నా నేను చూస్తాను, నువ్వు తీ. నేను యూట్యూబ్లో పెట్టాలి ఆ వీడియో, నువ్వు తీ.
నీ దీనికి ఎడిటింగ్ రాదు, ఏమీ రాదు, ఇది
నేను వెళ్ళిపోతున్నా అయితే.
నాకు వచ్చు, నాకు వచ్చు అని ఎడిటింగ్ చేసినప్పుడు నేను చూశాను, రెండు మూడు సార్లు చూసాను.
చేద్దట.
నాకు వచ్చు, నాకు వచ్చి.
ఒకటి రెండు సార్లు చేస్తే వచ్చేద్దండి ఎడిటింగ్.
నువ్వు చదవద్దు, నేను నేను వెళ్ళిపోతాను.
ఏ రే నువ్వు వెళ్ళిపో, కాపేసి ఫోన్ ఆడేట్టు వెళ్ళిపో.
నేను ఉన్నా, నేనున్నా.
నేను వెళ్ళను,
నాతో పాటు లేచినప్పుడు లేచి వీడియో తీయి అంటున్నాను.
ఏ మీ నాతో చెప్తాను వెళ్ళిపో నువ్వు.
నేను నువ్వు వెళ్ళకరా, నువ్వు వెళ్ళకు, నువ్వు వీడియో తీ, నువ్వు వెళ్ళకు, నువ్వు
నేను వెళ్ళను,
ఇప్పుడు ఏమైందని ఇప్పుడు నువ్వు వీడియో తివనన్నావు, అప్పుడు నేను తివద్దాను అనగా ఇప్పుడు ఇంకా ఉంది.
వీడియో తీ. ఏ నన్ను సాధించలేదు నువ్వు?
చదివితే వంట వీడియోలు డైలీ ఎవడని చూస్తాడా?
ఏ ఎందుకు చూడరు?
ఎవడో చూస్తానా? నువ్వు ఆపు, నువ్వు ఆపు,
సీరియస్ కాదు. నువ్వు
నేను ఆపను, నేను ఆపను.
ఆపరా.
నువ్వు ఆపుకో, నువ్వు ఆపుకో, నువ్వు తీ. నేను యూట్యూబ్లో పెట్టాలి. నాకు వచ్చు, నాకు వచ్చు ఎడిటింగ్ చేస్తా, నాకు వచ్చు, నేను చూశాను.
నీకు వచ్చే నీకు వచ్చే ఎడిటింగ్ చేస్తావా? పెట్టి ఏం చేస్తా? గొడవ వీడియోలు పెడతారండి యూట్యూబ్లో.
పర్లే, పెడతాను పెడతాను, నాకు వచ్చు.
నువ్వు బ్యాగ్ చదువుతున్నావు ఏంటి?
ఏ నా బట్టలు ఎందుకు ఎట్టు నువ్వు? నేను వెళ్ళిపోతున్నాను, ఎందుకు చదువుతున్నావు?
వీడియో తేవాలన్నప్పుడల్లా వెళ్ళిపోతున్నట్ట సరిపోద్ది. ఒరే ఆ ఎంత తీసినా దానికి ఎడిటింగ్ రాదు.
తీయకపో.
నేనే ఇవ్వాలి ఎడిటింగ్, నేనే చేయాలి వీడియో, నేనే అప్లోడ్ చేయాలి.
నాకు వచ్చు,
దానికి తెలవదు, ఎందుకే అది వేస్ట్ తప్ప ఏముండదు టైం.
నాకు వచ్చు, నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా.
ఆయన ఛార్జింగ్ లేదని పెట్టారు, ఫోన్ ఛార్జింగ్ ఏం తీశారు?
ఇటు నా బ్యాగ్ ఇటు, నా బ్యాగ్ ఇటు. నువ్వు ఎత్తుకు అంటున్నావు?
అయ్యో ఏయ్
నా బ్యాగ్ ఇటు. నువ్వు తీరా, నువ్వు తీ, నువ్వు.
తేవు ఏ తేవకా, నేను ఎవడదమ్మని తేవుకో తేవు తేవుకో తేవుకో ఏయ్ తేవుకో ఏయ్ ఏ
పొద్దున్న సాయంత్రం తీరా నువ్వు తీ నువ్వు తీ నువ్వు తీ తీ నువ్వు తీరా నువ్వు తీ. నేను వెళ్ళిపోతాను. నేనున్నావు. ఏ ఏంటి ఏంటంట
రే నువ్వు తెవక అంటున్నాను, ఏం చేస్తారా వీడియో తీసి?
తీరా నువ్వు తీ నువ్వు తీ నువ్వు తీరా నువ్వు తీ.
ఏయ్ రే నువ్వు తెవక నాకు
ఏ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఎంత తిడుతున్నావు నన్ను నన్ను ఎంత తిడుతున్నావు నువ్వు?
ఏంటి తిడుతున్నాంటి?
ఏ నాతో పాటు లేచి నువ్వు వీడియోలు తీయంటే తీస్తున్నావా?
ఇప్పుడు నేను ఏమన్నాను? నిన్ను వీలు కుదిరినప్పుడల్లా మంచి వీడియోలు చేద్దామన్నాను.
ఏ ఏమంటున్నాంటి నువ్వు?
అంతమాల వంటల వీడియోలు ఎవరు చూస్తాడో?
వంటల వీడియోలు డైలీ పెట్టేస్తున్నావు. వంటల వీడియోలు మధ్యలో ఏదో వీడియో పెడుతున్నాంగా.
మధ్యలో వీడియో పెడుతున్నావు. ఇప్పుడు వీడియో చేస్తారు కదా.
ఏ నా నా నా
నేను పొద్దున్నే వెళ్ళి వస్తున్నాను. నేను పొద్దున్నే వెళ్ళి నేను సాయంత్రం పదింటి దాకా ఉండి వస్తున్నాను.
సాయంత్రం దాకా పదింటికంటే ఏ ఇంటికాడ ఏ నువ్వు తీ
ఏ నువ్వు తివకరా, నే నువ్వు తీస్తా మటుకి ఏం చేస్తారు మీరు వీడియో తీసి?
ఏ నువ్వు తీరా నువ్వు తీ. ఏ ఇంటికాడ నేను ఖాళీగా బొబ్బు అంటున్నానా?
ఏంటి
ఖాళీగా బొబ్బు అంటున్నా. నేను చేస్తలేదు పనులు.
ఏం చేస్తున్నా?
నే నేనా పొద్దున ఐదింటికి లేచిన. పొద్దున్న ఐదింటికి లేచి పిల్లోడికి బాక్స్ పెట్టి పిల్లోని చక్కబెట్టి సదిరి మళ్ళీ ఉన్నామన్న బట్టలు ఉతుక్కొని ఇల్లు గుమ్మలు తుడుచుకొని గిన్నెలు తోముకొని ఇవన్నీ ఎంత పని ఉంటుంది. మళ్ళీ చిన్న పిల్లోడు మళ్ళీ చిన్న పిల్లోడు అంగడిబడి బడుకు అప్పు చెప్తున్నాను.
అంటే అందరూ చేసుకోవట్లేదేంటి?
ఏ అందరూ చేసుకుంటాం ఏంటి? నువ్వు నన్ను ఏం పని సాధిస్తున్నావు అంటున్నాను.
అయ్యో వీడియో చేసుకున్నాం అనుకో డబ్బులు వస్తాయి, ఎవరికైనా వస్తాయి, లేకపోతే లేదు.
నేనున్నా, నేను వెళ్ళిపోతాను. నేనున్నా నేనున్నా వెళ్ళిపోతాను. నేనున్నా నేనున్నా నన్ను ఆది చేయొద్దు. నేను
ఏ ఏం చేస్తారు మీరు తీస్తున్నారు వీడియో?
ఏ తీరా నువ్వు తీ. ఏ ఏ ఏం చేస్తాను ఏం చేస్తాను?
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా చెప్పు, ఏం చేస్తాను చెప్పు.
ఎట్టు మోసాడు తిడతావేంటి? ఎట్టు మోసాడు తిడతావేంటి?
తీసి ఏం చేస్తా?
ఏ ఏం చేస్తా? నేను వీడియో తీసి నేను ఎడిటింగ్ చేస్తాను.
నువ్వా? నీకు వచ్చా వెయిటింగ్ చేస్తా?
నాకు వచ్చు, నేను చేస్తాను.
నేను చెయ్యాలి, నువ్వు ఏం చేసినా నేను చెయ్యాలి. నీకు వచ్చా?
నేను
రే నువ్వు ఎందుకు తీస్తున్నావురా? నా తెల్లబడతాను నేను రమ్మందేంటి వీడియో తీస్తానుక?
ఏ నువ్వు తీరా. ఏ ఏమో అవును, నేను రమ్మన్నా నేను రమ్మన్నా నేను రమ్మన్నా నేను
ఏ ఇప్పుడు ఏంటి వీడియో తీస్తాను? మూడు రోజులు అయితే పెట్టి మూడు రోజులు పెట్టి గొడవ వీడియో తీస్తానుక ఇబ్బంది ఏంటి?
ఏ ఏ పొద్దున వెళ్ళి సాయంత్రం మొత్తం ఆ టైం చేయమంట.
నా తెల్లబడతాను.
ఎవరు చేస్తారు ఆ టైం?
అదే వీలు కుదిరినప్పుడే చెయ్యాలి.
వీలు కుదిరినప్పుడు నేను లేచి నేను వంటలు చేస్తాను. ఆ వంటలే తీయమంటున్నాను. నీకేంటి బాధ?
వంటల వీడియోలు డైలీ వెళ్తాయండి. డైలీ వంటల వీడియోలు ఎవడు వండుకోవట్లేదండి ఇంట్లో.
వండుకోవటం ఏంటి? అదేంటి మళ్ళీ సెపరేట్గా బయలుదేరి తీయాలంటే ఎంత యాతన?
మరి చేసుకోవాలి, డబ్బులు కావాలితే చేసుకోరండి.
ఏ డబ్బులు కాసి చేసుకుంటామేంటి?
చేసుకునే వాళ్ళందరూ
అందుకే నేను లేచినప్పుడు నా వెనకాల లేచిపోయి నేను చేసింది తీయ అంటున్నాను.
డైలీ చూడరు.
ఏంటి నేను తీయమంటున్నాను.
ఇప్పుడు నువ్వు ఎందుకు వీడియో తెమ్మంటున్నా? తెల్లబడతాను.
నేను తీయ నేను తీయాలి. నేను ఎడిటింగ్ చేసుకుంటాను. నువ్వు చేయకపోతే మానే.
నీకు వచ్చా?
నో అవును నాకు వచ్చు వచ్చు నాకు వచ్చు.
రెండు మూడు సార్లు చెప్తే వచ్చేసింది.
నేను చేస్తాను, ఎడిటింగ్ చేస్తాను.
నేను లేచి చేయమన్నప్పుడే చేయగాని ఇప్పుడు నువ్వు నువ్వు ఎందుకు చదువుతున్నా బట్టలు?
నేను చేయలేను అమ్మా. నేను సెపరేట్గా బయలుదేరి నేను చెయ్యాలంటే నేను చేయలేను. నేను నీతో పడలేను. నేను వెళ్ళిపోతాను కానీ వద్దు, నేను వెళ్ళిపోతాను.
అయ్యో
నేను పడలేను నీతో.
అయితే మీ ఇద్దరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఎంత యాతన అవుతుంది ఇంటికాడ ఏదో ఖాళీగా బొమ్మడ్డంటూ ఉంటుంది.
చేయండి. రే నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నా మట్టి చెప్తాను. అది అది కనుక అప్లోడ్ చేస్తాను, దాని కనుక చేసిందంటే నీకు ఉంటుందిరా
నువ్వు తీరా
నేను తీస్తాను.
చూడు.
నన్ను సాధిస్తా.
యా నేను ఇంటికాడ ఏమైనా ఖాళీగా బొబ్బు ఉంటానా?
నువ్వైనా నువ్వు లోపల దాకా వచ్చి నువ్వు ఏం చేస్తున్నావు నేను చెప్తాను కదా, నువ్వు కంగారు పడ.
పొద్దున్న లేచి పిల్లోడు స్కూల్కి పంపించి, మళ్ళీ చిన్న పిల్లోడిని అంగన్వాడి బడికి పంపించి, మళ్ళీ గిన్నెలు తోముకుని గుడ్డలు ఉతుక్కుని.
నన్ను తిడతాడా కాదు, నాన్నతో చెప్తాడేమో.
చెప్పడం చెప్తే నేను చెప్తాను కానీ నీకు భయం ఏంటి?
చెప్తాడా? చె- చెప్తాడేమో, తిడతాడేమో.
నేను చెప్ తిట్టడు, నేను చెప్తానుగా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో పెట్టవలసి వస్తుందని అనుకోలేదు నేను. ఆ అబ్బాయికి ఏం తెలుస్తుంది, పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తున్నాడు. పొద్దున్నే నాతో పాటు లేకమంటే లేగడు, వీడియో చేద్దాం లేకంటే లేగడు. నేను చేసే వంటలే పెట్టమంటాను, కుదరదు సెపరేట్గా పెట్టాలని అంటాడు. సెపరేట్గా ఎలా కుదురుతుంది? నేను పొద్దున్నే పిల్లల్ని సక్కేసుకుని స్కూల్కి పంపాలి. పిల్లోడిని ఓ పిల్లోడిని స్కూల్కి పంపుతున్నా, ఓ చిన్న పిల్లోడిని అంగన్వాడీ బడికి పంపుతున్నా. మా అత్తగారు మా మామయ్య గారు అయితే లేరు, ఊరు వెళ్ళారు వాళ్ళు మా చిన్న అత్తగారు వాళ్ళ ఇంటికి. ఆమె ఉంటే గుర్తుకది సాయం అవుతుంది. మూడు రోజులు బట్టి చాలా యాతన పడుతున్నాను నేను. ఆ యాతన తెలుస్తులేదు ఆ అబ్బాయికి. మూడు రోజులు బట్టి చేతలేదని తిడుతున్నాడు నన్ను. అందుకే ఈ యాతన నేను పడలేక నేను వెళ్ళిపోదామంటున్నాను. నేను పొద్దున్న సేమియా కాసాను, కాస్తే వీడియో తీయన్నాను, తీయనన్నాడు. రోజు అయ్యే నా వీడియోలు అని అన్నాడు. కోప్పడి వెళ్ళిపోయాడు. అయినా ఈ రోజు చల్లగుంది మధ్యాహ్నం చేద్దామన్నాను. పదమని బయలుదేరి వెళ్ళిపోయాడు. కానీ అక్కడ వర్షం కురిసింది, వెనక్కి వచ్చేసాడు. వీడియో తీద్దాం బయలుదేరి అని అంటున్నాడు. నాకేమో ఇల్లు కుదిరినప్పుడల్లా చేస్తున్నాను నేను. మా అత్తగారు మా మామగారు ఉన్నప్పుడు అయితే ఏమన్నాడో వీడియో కూరండి వీడియో తీద్దామని. మా అత్తగారు మా మామగారు లేనప్పుడే వీడియో తీద్దాం రా అంటాడు. నిజంగా వెళ్ళిపోదామని బయలుదేరాను. మా అత్తగారు మా మామగారు లేరు. వచ్చాక చెప్తాను, చెప్పాక అప్పుడు అడుగుతారు, ఏం అడుగుతారో చూస్తాను. చూసాక అప్పుడు ఇప్పుడు వెళ్ళిపోయాడు. ఏం పనికి వెళ్ళిపోయాడో మరి. ఇక ఇప్పుడు వెళ్ళిపోయి ఎప్పుడుకో సాయంత్రానికి వస్తాడో. ఇక సాయంత్రం నేను మర్చిపోతాను, ఇక చెప్పను. ఇక ఇప్పుడు మామూలే మాకు. ఈసారి నిజంగా అలాగే చేస్తా, వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పి ఈసారి కంపల్సరీగా వెళ్ళిపోతాను. ఎన్నిసార్లు వచ్చుకోను
ఇవన్నీ తిడతాడేమో, వచ్చి తిడతాడేమో.
ఏమన్నాడులే అట్లా నిన్ను కోపంలో అలాగ అంటాడు కానీ ఉత్తప్పుడు ఏమన్నాడుగా, ఏమన్నాడులే చెప్ప.